దుర్గారెడ్డి.
అన్న ఇటు వచ్చి నిలబడండి. రే చెప్పు నేను కొట్టే కాడ చీరలు పంపిణీ అంటే తెచ్చే చూసుకున్నాడికి వస్తా, హెచ్యూ చేస్తాడికి వస్తా, ప్రెస్ మీట్ ఉందంట కదా ఐజీ గారిది. ఆడ బాల్ ఐజీ ప్రెస్ మీట్కి వెళ్తాను లేదంటే. అమ్మా చూడమ్మా, మా పెద్ద చూడు. రామ్మా రామ్మా, నువ్వు నిన్ను కదా.
తోటి తోటి
పోమ్మా పోమ్మా. మరి చూడమ్మా అన్న, కొట్టానా కొట్టానా, ఇటు చూడు. మరి చూడమ్మా,
ఓకే, ప్రెస్ మీట్ ఉందంట బెంగళూరులో.
మరి చూడమ్మా, రామ్మా రా రా. మరి చూడు.
ఓకే ఓకే, పోనీ చేస్తాను.
ఈరోజు ఈ బాలాజీ నగర్ సెంటర్లో కొప్పరపారు వీధిలో గత ముప్పై సంవత్సరాల నుంచి శ్రీ కొట్టే వెంకటేశ్వర్లు గారు వారి మిత్ర బృందం అందరూ కలిసి ఈ కృష్ణాష్టమి వేడుకల్ని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఈ వేడుకల్ని ఎంతో ఉన్నతంగా ఎంతో ఆహ్లాదకరంగా ఇక్కడ నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు పేదవారికి చీరలు పంపిణీ కార్యక్రమం, ఉచితంగా చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే వాళ్ళకి ఉప- ఉపయోగపడే విధంగా ఈ శారీస్ అనేవి ఉపయోగపడతాయి కాబట్టి ఈ మంచి కార్యక్రమం చేపట్టిన కొట్టే వెంకటేశ్వర్లు గారికి, వారి మిత్ర బృందానికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి కార్యక్రమాలు మరింత ముందుగా మ- ముందు కూడా మరింతగా చేయాలని, చేస్తారని ఆశిస్తూ ఉదయగిరి నియోజకవర్గ జనసేన పిఓసి కొట్టే వెంకటేశ్వర్లు గారికి, వారి మిత్ర బృందానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నా పేరు ఆలియా షేక్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ డిస్టిక్ కార్యదర్శి. కృష్ణాష్టమి అంటే ముందుగా అందరికీ గుర్తొచ్చే పేరు కొట్టే వెంకటేశ్వరన్న. కొట్టే వెంకటేశ్వరన్న ప్రతి సంవత్సరము గత ముప్పై సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఈ కృష్ణాష్టమి వేడుకలు, కృష్ణాష్టమి ఎక్కడ నెల్లూరులో ఘనంగా జరుగుతుందంటే ఫలానా అంటే ఈ సెంటర్కే కొట్టే వెంకటేశ్వరన్న సెంటర్, కొట్టే అన్న సెంటర్ అని చెప్పి పేరు వచ్చిందంటే అంతగా ఎవ్వరికి పరిచయం లేని, ఆ పరిచయం పరిచయం చెప్ప అవసరం లేని వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మన కొట్టే వెంకటేశ్వరన్న గారు. వెంకటేశ్వరన్న ఇటువంటి మంచి కార్యక్రమాలు మరెన్నో చేసుకుంటూ ముందుకు సాగాలని, ప్రతి ఒక్క పేదవారికి నేనున్నాను తోడుగా అని చెప్పి ప్రతి కార్యక్రమం, ఈ కార్యక్రమం కాదు ప్రతి ఒక్క మంచి కార్యక్రమంలో ముందుగా నేనుంటాను, మంచి కోసం నేను ఎంత దూరమైనా వస్తాను అనే వ్యక్తుల్లో ఎవరన్నా ప్రప్రథమంగా ఉన్నారంటే అది మా కొట్టే వెంకటేశ్వరన్న గారేను. అన్నగారు ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చెయ్యాలని అన్నగారి మిత్ర బృంద మిత్ర బృందాలందరికీ, అదేవిధంగా ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై.
నా పేరు విజయలక్ష్మి కోల, జనసేన పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ని. ముందుగా ఇంత గొప్ప కార్యక్రమం ఏర్పాటు చేసిన మా తమ్ముడు ఉదయగిరి నియోజకవర్గ పిఓసి కొట్టే వెంకటేశ్వర్లు గారికి హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. ప్రతి సంవత్సరం ముప్పై సంవత్సరం నుంచి ఈ కార్యక్రమం ఎటువంటి ఆటంకం లేకుండా జరుపుతున్నారంటే ఎంతో గొప్ప విషయము. ఆ దేవుడి దయ ఎంతో ఉంటే కానీ ఇలాంటి కార్యక్రమాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరపడం కుదరదు. ఆ శ్రీకృష్ణుడి దయ మా తమ్ముడి మీద చాలా ఎక్కువ ఉందని మేము అనుకుంటున్నాము. ప్రతి సంవత్సరం జనసేన వీర మహిళలను అందరినీ పిలిచి మాకు చీరలు ఇచ్చి వాళ్ళ మా చేత వచ్చిన వాళ్ళందరికీ చీరలు ఇచ్చి ఈ కార్యక్రమం చాలా గొప్పగా చేస్తున్నారు. వెంకటేశ్వర్లకు వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో పాటు అంతా మంచి జరగాలని, ఆ లక్ష్మీదేవి సరస్వతీదేవి కటాక్షం కూడా వెంకటేశ్వర మీద ఎప్పుడు ఉండాలని ఆ దేవుని కోరుకుంటూ.
శ్రీకృష్ణాష్టమి ఉట్టి మహోత్సవ వేడుకల్లో భాగంగా రెండో రోజు అయినటువంటి ఈరోజు వసదాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన వీర మహిళలు అయితేనేమి, అలాగే అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉండే మా డాక్టర్ కోకల రవికుమార్ రవి గారు ప్రజాసేవలో కూడా ఎప్పుడు ముందుంటారు. ఆయన ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేయడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ పేదలందరూ కూడా ఈరోజు వస్తాన కార్యక్రమం, సాయంత్రం భరతనాట్యాలు అట్లాంటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఆ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం చేసి చేసిన వారికి, చేసే వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.